అండి, హాయ్ అందరికి, welcome back to our channel. ఈ రోజు మనం ఈ వీడియోలో screencast live ఎలా చేయాలి అనేది చూసేద్దాం. screencast live అంటే ఏంటి అంటే, స్క్రీన్ రికార్డర్ ద్వారా కొన్ని వీడియోస్ సేవ్ చేస్తూ ఉంటాం కదా, అలాంటి అవసరం ఏమి లేకుండా డైరెక్ట్ గా స్క్రీన్ చూపిస్తూ లైవ్ అయితే చేసేయచ్చండి. లైవ్ ఎక్కువగా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే Gaming ఛానల్స్ వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. అదే విధంగా ఎడ్యుకేషనల్ ట్యూటోరియల్స్ చేసే వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుంది. మనకి ఏ విధంగా యూజ్ అవుతుంది అంటే, మనం thumbnail create చేస్తూ ఉంటాం. ట్యూటోరియల్ డైరెక్ట్ గా లైవ్ లో అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసేయచ్చు. అదే విధంగా వైటీ స్టూడియోలో మనం ఎలా సెట్టింగ్స్ చేసుకుంటున్నాం, వీడియో ఎలా అప్లోడ్ చేసుకుంటున్నాం, పిక్సెల్ ల్యాబ్ లో thumbnail ఎలా క్రియేట్ చేస్తున్నాం, ఇలాంటివన్నీ కూడా మనం లైవ్ లో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చండి. ఇది మనకి అడ్వాంటేజ్ మాట. కమింగ్ టు డిసడ్వాంటేజ్, ఏంటి డిసడ్వాంటేజ్ అంటే, మనం స్క్రీన్ క్యాస్ట్ చేసినప్పుడు మన స్క్రీన్ లో ఉన్న హోల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకి లైవ్ లో డిస్ప్లే అవుతుంది. అది మెయిన్ డిసడ్వాంటేజ్ మాట. సో అది అలా కాకుండా ఉండాలంటే కాల్స్ రాకుండా చూసుకోవాలి. ఎవరైతే కాల్ చేస్తున్నారో వాళ్ళ నెంబర్ అనేది డైరెక్ట్ గా స్క్రీన్ మీద డిస్ప్లే అయిపోతుంది. సో హ్యాకర్స్ తో మనకి ప్రాబ్లం అవుతుంది. సో కాల్స్ బ్లాక్ చేసుకోవాలి. గ్యాలరీలో పర్సనల్ ఇన్ఫర్మేషన్ లేకుండా చూసుకోవాలి. పాస్వర్డ్స్ ఏమైనా ఉంటే వాటిని కూడా జాగ్రత్త పరుచుకోవాలి. అంటే లైవ్ స్ట్రీమింగ్ చేసేటప్పుడు అవి కనపడకుండా మనం జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అయితే ఇక్కడ మనం వీడియో ప్లే చేస్తూ దానికి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇవ్వచ్చు అని చెప్పాను కదా. సో ఆ వీడియోలు ఖచ్చితంగా మనవైతేనే మనం చేయాలండి. వేరే వాళ్ళ వీడియోలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వీల్లేదు. అదే విధంగా మూవీ సీన్స్ కానీ టీవీ సీన్స్ కానీ ఏవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయకూడదు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ముందుగా మీ ఛానల్లోకి వెళ్ళి ప్లస్ సింబల్ని ప్రెస్ చేయండి, లైవ్లోకి వెళ్తుంది. సో ముందుగా ఈ ఆప్షన్స్ అయితే వస్తాయి. మనం మ్యూట్ చేసుకోవచ్చు, లేకపోతే ఓరియంటేషన్ మార్చుకోవచ్చు, వీడియో ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను హారిజాంటల్ ఓరియంటేషన్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే స్క్రీన్ మొత్తం కనిపించడానికి వీడియో అయితే ఆఫ్ చేశాను. తర్వాత టైటిల్ అడుగుతుంది ఈ విధంగా. సో టైటిల్ని మనం ఏమైతే చేయాలనుకుంటున్నామో ఆ కంటెంట్కి రిలేటెడ్గా ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్లేలిస్ట్లో వీడియోస్ ప్లే చేద్దాం అనుకుంటున్నారైతే ఈ విధంగా watch video, like, share, subscribe అని ఇచ్చుకోండి. లేకపోతే మీ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా కానీ మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో అదే టైటిల్గా ఇచ్చుకోండి. పిక్సెల్ ల్యాబ్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, పిక్సెల్ ల్యాబ్ ట్యూటోరియల్ అని ఇచ్చుకోండి. ఇక్కడ మిగతా ఆప్షన్స్ అన్నీ మీకు ఆల్రెడీ తెలుసు కదా. డిస్క్రిప్షన్లో ఆల్రెడీ నేను మ్యాటర్ అయితే టైప్ చేశాను, అది ప్రీ డిఫైన్డ్గా ఉండిపోతుంది అన్నమాట. నెక్స్ట్ మెయిన్ ఇక్కడ స్క్రీన్ క్యాస్ట్ అండి. స్క్రీన్ క్యాస్ట్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇక్కడ గేమ్ టైటిల్ అని అడుగుతుంది. అంటే మీరు గేమ్ని కనుక ఆడదాం అనుకుంటున్నారైతే ఆ గేమ్ టైటిల్ ఇవ్వచ్చు. మీరు వీడియో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి అది ఇవ్వాల్సిన అవసరం లేదు. No it's not made for kids అయితే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్లోకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్కి వెళ్ళిన తర్వాత ఇలా టిప్స్ అయితే ఇస్తుందండి. అంటే ఈ screencast live చేస్తున్నారు మీరు, సో పాస్వర్డ్స్, కాల్స్ అన్నీ కూడా లైవ్ స్ట్రీమ్ అయిపోతాయి. మీరు స్పీకర్ ఆన్ చేసినట్టయితే మీ వీడియోలో వాయిసే వస్తుంది, అదేవిధంగా మీ నియర్ బై సౌండ్స్ కూడా వస్తాయి అని చెప్పి ఇదైతే ఇస్తుంది. తర్వాత అది ఓకే చేయాలన్నమాట. తర్వాత ఓరియంటేషన్ మార్చుకోమంటుంది, ఎందుకంటే నేను హారిజంటల్ సెలెక్ట్ చేశాను కాబట్టి అడ్డంగా తిప్పుకొని సెల్ అని చెప్తుంది అన్నమాట. మళ్ళీ స్టార్ట్ నౌకి ముందుగా మళ్ళీ అదే ఇస్తుందండి. అంటే రికార్డింగ్స్ అన్నీ క్యాస్టింగ్స్ అన్నీ కూడా మీ స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది, ఇది మీకు ఓకేనా అని ఇస్తుంది. తర్వాత కూడా లైవ్లోకి వెళ్దు. మనం మన ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ విధంగా వీడియో అయితే ఆన్ చేశాను. తర్వాత గో లైవ్ అని క్లిక్ చేస్తేనే లైవ్లోకి వెళ్తుందన్నమాట. సో ఇక్కడ మనకి 0 సింబల్ ఉంది కదండి రౌండ్ సర్క్యులర్లో, అది మన వీడియో ప్రజెంట్ వీడియో అన్నమాట. అది బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతున్న వీడియో, మన ప్లేలిస్ట్లో వీడియో. యాజ్ it ఈస్గా అదే వీడియోని మనం యూస్ చేసుకోవచ్చు, కానీ రీయూజ్డ్ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఆ వీడియో ప్లే చేస్తూ మీరు కొత్త వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ దీన్ని ప్రెస్ చేసినట్టయితే పైన మనకి ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. మ్యూట్ చేసుకోవచ్చు, మెసేజ్ సింబల్ కనిపిస్తుంది, దాన్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. అదేవిధంగా వీడియో ఎంతమంది లైవ్ చూస్తున్నారు, ఎన్ని లైక్స్ వచ్చినాయి, ఇవన్నీ కూడా మనకి ఈ రౌండ్ సర్క్యులర్ మన ప్రొఫైల్ పిక్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ నేను పిక్సెల్ ల్యాబ్ ట్యూటోరియల్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో పిక్సెల్ ల్యాబ్ ఆన్ చేశాను. ఆన్ చేసి ఇదంతా చెప్తున్నాను. ఇవన్నీ కూడా ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, మీరు ఎలా వెళ్ళడం అన్నీ కూడా మనకి స్క్రీన్లో అయితే కనిపిస్తాయండి. సో ఈ స్క్రీన్ లైవ్ అనేది బ్యాక్గ్రౌండ్లో వీడియో ప్లే చేసుకుంటూ, అంటే ఇప్పుడు గ్రీన్ స్క్రీన్ యూస్ చేసి మనం ఫొటోస్ ఎలా పెడతామో బ్యాక్గ్రౌండ్లో వీడియోస్ ప్లే చేసుకుంటూ దీన్ని లైవ్ చేయడం అంతే మాట. బ్యాక్గ్రౌండ్లో వీడియో ప్లే అవుతుంది, మీరు మాట్లాడుతూ ఉండొచ్చు, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఇవన్నీ కూడా మాట్లాడుకోవచ్చు మనం. బ్యాక్గ్రౌండ్లో అయితే వీడియో ప్లే అవుతుందన్నమాట. నార్మల్ లైవ్కి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, నార్మల్ లైవ్లో మనం గ్రీన్ స్క్రీన్ ద్వారా ఒక ఫోటో అయితే ఫిక్స్ చేసుకుని మనం మాట్లాడుతూ లైవ్ చేస్తాం కదా, అదేవిధంగా ఇక్కడ స్క్రీన్లో మన వీడియోస్ ప్లే చేసుకుంటూ కానీ, పిక్సెల్ ల్యాబ్ ట్యూటోరియల్ కానీ, క్యాన్వాలో మనం థంబ్నైల్ క్రియేట్ చేసుకోవడం కానీ ఏదైనా చేస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ లైవ్ చేస్తాం అన్నమాట. అదే మేజర్ డిఫరెన్స్ అండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.